హలో అండి, welcome to my channel. ఇక్కడ నేను పన్నీరు జీడిపప్పు కర్రీ అయితే చేస్తున్నానండి, మసాలా కర్రీ అనమాట. ఇక్కడ నేను మసాలాకి జీడిపప్పులు, బాదం పప్పులు, పిస్తా పప్పులు, అలాగే పుచ్చగింజలు, గసగసాలు, చెక్క, లవంగాయ, ధనియాలు, యాలుకాయలు తీసుకుని మిక్సీ వేసేసుకున్నాను. అలాగే ఇక్కడ పొయ్యి మీద పాన్ పెట్టి, బాండీ పెట్టి సరిపడా ఆయిల్ పోసి జీడిపప్పు పన్నీర్ ముక్కలు వేపి పక్కన పెట్టుకున్నానండి. ఉల్లిపాయ టమాటా కూడా కట్ చేసుకుని పచ్చిమిరకాయలు ఇప్పుడైతే పేస్ట్ అయితే వేసేసాను. అంటే నేను అవి ఉల్లిపాయలు కట్టర్లో వేసాను, అందుకే అంత మెత్తగా ఉన్నాయి. పచ్చిమిరకాయలు వేసాక కరివేపాకు వేసి కొంచెం చెక్కను లవంగాయలు మళ్ళీ వేసాను రెండు రెండు. తర్వాత పసుపు వేసి ఉప్పు వేసాను. నేను ఏ మసాలా చేసుకున్నానో ఆ మసాలా వేసేసుకున్నాక అల్లం పేస్ట్ అయితే వేసుకుని ఒకసారి కలిపేసుకుని కారం వేసుకొని ఒకసారి కలుపుకొని వాటర్ పోసుకున్నానండి. అసలు ఎంత బాగుంటుందో. వాటర్ పోసానని చెప్పాను, సారీ. వాటర్కి ముందు పన్నీరును జీడిపప్పు కూడా వేసుకున్నాను. వేసుకుని ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత నీళ్లు పోసాను. నీళ్లు పోసి బాగా ఉడికించుకుని కొత్తిమీర వేసుకుని దింపేసుకోవడమే. ఈ కర్రీ పరోటా, చపాతీ, బిర్యానీ, ఫ్రైడ్ రైస్, అదే మనం ఇంట్లో చేసుకుంటాం కదా బగారా రైస్, దేనిలోకైనా అద్దరిపోతుందండి. చాలా బాగా వచ్చింది ఈ బగారా రైసు. ఈ కాజు కర్రీతో పాటు చికెన్ కూడా చేశాను నేను.